హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సరికొత్త టాపిక్తో మళ్ళీ ముందుకు రావడం జరిగింది. ఎవరైతే కొత్తగా ఈ వీడియో మీద క్లిక్ చేశారో వాళ్ళందరూ ఈ వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి ఎవరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన కంటెంట్ అనేది మీకు రోజు వీడియోస్ ద్వారా నేను అవైలబుల్గా ఉంటాను. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈ వీడియో ఏంటంటే మన టీంని బాగా డెవలప్ చేయడానికి అవసరమయ్యే ఫోర్త్ స్టెప్. ఆల్రెడీ మనం డూప్లికేషన్ గురించి చాలా వీడియోస్ మనం యూట్యూబ్లో చేస్తున్నాము. అది మన ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసి ఆ రిమైనింగ్ వీడియోస్ కూడా చూస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది, ఎలా మాసివ్ డూప్లికేషన్ మన టీంలో మనం చేసుకోవాలో. ఇంకా ఫోర్త్ స్టెప్ వచ్చేసి క్రియేట్ పార్ట్నర్షిప్ అండి. క్రియేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటంటే, ఫస్ట్ మనం ప్లాన్ చెప్తాం కదండి. ప్లాన్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ప్రాస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి డిసిషన్ తీసుకొని, వాళ్ళు తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అని వాళ్ళు నమ్మిన తర్వాత వాళ్ళని ఎటువంటి మభ్య పెట్టకుండా ఏదైతే క్లారిటీ కమిట్మెంట్ ఉందో వాళ్ళతో ముందు మనం తెలుసుకోవాలనే ప్రయత్నం మనం చేయగలగాలి. అది ఎలా ఉండాలంటే చూడండి, ఎప్పుడైతే మనం పార్ట్నర్షిప్ లాగిన్ పడిపోయిందో మనం ఏమనుకుంటామంటే మన టీంలో ఒక మెంబర్ పెరిగింది అనుకుంటాం. కానీ నెక్స్ట్ అనేది కొన్ని ప్రాసెస్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది చేయడంలో మనం ఖచ్చితంగా ఫెయిల్ అవుతున్నాం. కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మాస్ డూప్లికేషన్ చేయడంలో చాలామంది ఫెయిల్ అయ్యి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని క్విట్ చేస్తున్నారు. అలాంటి పొరపాటు జరగకుండా ఉండడానికి ఈరోజు నేను మంచి స్టెప్స్ అనేవి ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ స్టెప్స్ అనేది మనం క్లియర్ కట్గా మనం డిస్కస్ చేసుకుందాం. మరి ఈ కమిట్మెంట్ క్లారిటీ ఎక్సర్సైజ్ మనం ప్రాస్పెక్ట్తో చేయాలంటున్నాం కదా, మరి ఏ విధంగా చేయాలంటే ఎప్పుడైతే ప్రాస్పెక్ట్ లాగిన్ అనేది తీసుకోవడం జరుగుతుందో ఆ సమయం నుంచి ఒక 48 అవర్స్ అతనితో మనం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ 48 అవర్స్ మనం ఏం చేయాలి అంటే ఫౌండ్ జీరో నుంచి తనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, తను ఈ క్రియేటింగ్ పార్ట్నర్షిప్ కానీ ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కానీ ఎందుకు రావాలనుకుంటున్నారు, ఆ పర్పస్ ఏంటి, అతని డ్రీమ్ ఏంటి, ఆ డ్రీమ్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా వర్క్ అవుతుందా, అసలు అతని ఎక్స్పెక్టేషన్ ఈ బిజినెస్ మీద ఏ విధంగా పెట్టుకున్నాడు, అది కరెక్టా రాంగా, అది విజన్ చాలా పెద్దగా ఉందా చిన్నగా ఉందా, త్వరగా క్విట్ అయిపోతాడా, ఇలాంటి విషయాలన్నీ మనం ఒక 48 అవర్స్లో మనం అతని నుంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం గ్యాదర్ చేసుకోవాలి. కానీ అప్లై లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడంలో చిన్న పొరపాటు అనేది చేయడం జరుగుతుంది. అందుకే మ్యాసివ్ డూప్లికేషన్ అనేది చేయడం చాలా కష్టమని ఫీల్ అవుతున్నారు. మరి ఆ మ్యాసివ్ డూప్లికేషన్లో 48 అవర్స్ ఎటువంటి క్వశ్చన్స్ అడగాలి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్, ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క స్టెప్ చూడండి. మీరు ఖచ్చితంగా మీ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ 48 అవర్స్ మనం అతనితో డిస్కస్ చేయగలిగామో అక్కడి నుంచి అనేది మీద ఒక నమ్మకం అనేది కలగడం జరుగుతుంది. అక్కడి నుంచి అనేది పార్ట్నర్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. So you need to know each person want to work and need to be done support. చూడండి ఏం చెప్తున్నారంటే ఇక్కడ కొంతమంది రిటైల్ బాగా చేయగలరు, కొంతమంది ప్లాన్ బాగా చెప్పగలరు, కొంతమంది బాగా ప్రజెంటేషన్ ఇవ్వగలరు, కొంతమంది రిక్రూట్ చేయగలరు, కొంతమంది ప్రజెంటేషన్ బాగా చేయగలరా కానీ దాన్ని కస్టమర్గా మార్చగలరు కానీ మన టీంలో మెంబర్లా మార్చలేకపోతారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య మనం తెలుసుకోవడం ద్వారా ఎవరికి ఎటువంటి స్కిల్స్ అనేది మనం అందించగలగాలో ఎప్పుడైతే మనం మాట్లాడతామో అప్పుడే మనకు తెలుస్తుంది. ఇప్పుడు రిటైలింగ్లో మంచి ఎక్స్పర్ట్ రిటైలింగ్ స్కిల్స్ ఉన్నాయంటే రిక్రూటింగ్ మీద అతనికి ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేయగలగాలి. ఎప్పుడైతే ఈ మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీలో వాళ్ళందరూ పార్ట్నర్షిప్ బాగా బిల్డ్ చేసిన వాళ్ళు పీపుల్ తోటి. You must do a clarity and commitment section with every one. మీరు ఖచ్చితంగా క్లారిటీ కమిట్మెంట్ సెక్షన్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎస్పెషల్లీగా పర్సనల్లీ స్పాన్సర్. ఇప్పుడు మీరు ఎవరైతే స్పాన్సర్ ఇచ్చారో మీ లాగిన్ నుంచి అతని నుంచి ఖచ్చితంగా క్లారిటీ అండ్ కమిట్మెంట్ సెక్షన్ అనేది మీరు ఖచ్చితంగా నిర్వహించాలి. అంతేకాకుండా మీ టీం మెంబర్స్తో కూడా ఖచ్చితంగా మీరు క్లారిటీ అండ్ కమిట్మెంట్ సెక్షన్ నిర్వహిస్తే మ్యాసివ్ డూప్లికేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా మనకి పనిచేస్తుందండి. మరి ఈ మ్యాసివ్ డూప్లికేషన్లో ఎటువంటి క్వశ్చన్స్ అడగాలో ఇప్పుడు వన్ బై వన్గా మనం తెలుసుకుందాం. What are you committed to achieving this business? మీరు బిజినెస్ని తీసుకున్నారు కదా, ఏం అచీవ్ చేద్దామని ఈ బిజినెస్ మీరు తీసుకున్నారని చెప్పి మొదటిగా ప్రశ్న మనం అడగాల్సి. అప్పుడు ఎప్పుడైతే మనం ఈ క్వశ్చన్ అడిగామో అతను తన పర్సనల్ డ్రీమ్ గురించి చెప్పడం జరుగుతుందండి. ఆ డ్రీమ్ అనేది అసలు వర్కౌటబుల్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలండి. ఎప్పుడైతే మనం ఇలా అడిగామో ప్రాస్పెక్ట్ మనకి కొన్ని ఆన్సర్లు అనేది చెప్పడం జరుగుతుందండి. I need a new car. కొంతమంది కార్ కావాలనుకుంటారు, కొంతమంది నా సిస్టర్ మ్యారేజ్ త్వరలోనే మేము పెట్టుకుపోతున్నాం, దానికి తగ్గ ఇన్కమ్ నేను సంపాదించగలగాలి. I need to put the money to the kids. నా పిల్లల యొక్క చదువుకి నేను మంచి ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడానికి నేను ముందుకు రావాలి. అంతేకాకుండా my parents నేను బాగా చూసుకోవాలి అని ఇలా చెప్పి కమిట్మెంట్స్ అనేవి కొన్ని మనకి చెప్తూ ఉంటారు.
కొంతమంది ఫర్నిచర్ కావాలంటారు. ఇలా మనకి చాలా నీడ్స్ అనేవి మనకి చెప్తూ ఉంటారండి. What ever they say, వాళ్ళు ఏం చెప్పినా కానీ that is all about a dreaming. అన్నీ వాళ్ళ కలలండి. What possible for them through this. Second question వచ్చేసి what income you will create in 1 year, 3 years and 5 years. మరి ఎంత ఇన్కమ్ సంపాదించాలనుకుంటున్నారు 1 ఇయర్లో కానీ, 2 ఇయర్స్లో కానీ, 3 ఇయర్స్లో కానీ, 5 ఇయర్స్లో కానీ అని మనం తెలుసుకోవాల్సింది. మాస్టర్ డూప్లికేషన్ పార్ట్నర్షిప్లో మనం ఈ క్వశ్చన్ అనేది ఖచ్చితంగా అడగాలండి. Again you need to say what they think is possible for them. మళ్ళీ మనం చూడాలండి వాళ్ళు ఏం చెప్తున్నారని. If they ask what normal person can do, ఖచ్చితంగా అతను మిమ్మల్ని అడుగుతాడండి. సో నార్మల్ పర్సన్ ఎంత సంపాదిస్తున్నారు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో? Don't offer them any ideas. కానీ మనం ఏం చెప్తామంటే ఆల్రెడీ మా అప్లైన్ లీడర్ ఉన్నారండి, అతను ఒక 2-3 లక్షలు ఒక నెలలో సంపాదిస్తాడు. అది రియాలిటీలో ఒక కొత్త ప్రాస్పెక్ట్ అనేది అంతగా సాధ్యం కాదండి. ఎన్ ఎఫెక్ట్స్ కూడా మనకి అదే చెప్తుంది. స్టార్టింగ్లో ఎక్కువ ఎఫెక్ట్స్ పెడితే తక్కువ రిజల్ట్ వస్తుంది. అది ముందుకు ముందుకు పోగానే స్మాల్ రిజల్ట్ వస్తే స్మాల్ ఎఫెక్ట్స్కి బిగ్ రిజల్ట్స్ అని వస్తాయండి. అది రియాలిటీకి చాలా దూరంగా ఉంటుంది. కాబట్టి simply say, do you consider yourself normal? మీరు మిమ్మల్ని నార్మల్గానే చూసుకుంటున్నారా అని చెప్పి ఒక క్వశ్చన్ అడగండి. అప్పుడు అతను నేను నార్మల్ పర్సన్గా కాదు, ఎక్స్ట్రాడినరీ పర్సన్గా అవ్వాలనుకుంటున్నాను ఈ బిజినెస్ ద్వారా అని చెప్పడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మీరు అతనికి ఏమైతే వర్క్ చేయాలో సజెషన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా మీరనేది ఆన్సర్ చెప్పేయకండి. మీరు ఆన్సర్ చెప్తే అది ఈ రోజు కరెక్ట్ కావచ్చు, అది రేపు రాంగ్ అవ్వచ్చు, మీరు బ్లేమ్ చేశారన్నట్టు ఉంటుందండి. What you will do your new wealth? ఈ డబ్బులు సంపాదించారు కదండి, దాంతో మీరు ఏం చేస్తారు అని ఈ థర్డ్ ప్రశ్న మనం అడగాల్సి వస్తుంది. This question, ఈ క్వశ్చన్ అనేది మనకి ఏం చేస్తుందంటే అతని యొక్క వాల్యూస్ గురించి మనకి తెలిసేలా చేస్తుందండి. They think about what they do with the money after the needs and basic desires handle. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మీ నీడ్స్ ఏమో బేసిక్ డిజైర్స్ హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. How they value the wealth, వెల్త్కి వాళ్ళు ఎలాంటి వాల్యూ ఇస్తున్నారో ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. It may be that they have a special project or a charity to fund like someone said. దీనివల్ల నేను ఒక చారిటీ లాగా పెట్టాలనుకుంటున్నాను, అంతేకాకుండా ఒక ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే కొత్తగా ఈ డబ్బులతోనే కొత్తగా ఇంకో వేరే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఇలా చెప్తారండి.
How much time can you give to your business? మీరు ఎంత టైం ఈ బిజినెస్ కోసం కేటాయించాలనుకుంటున్నారు? ఈ క్వశ్చన్ కూడా మీరు రైజ్ చేయాల్సిన అవసరం ఉందండి. అప్పుడు if it is a 5 hour a week, అతను 5 అవర్స్ ఒక వీక్కి నేను చేయాలనుకుంటున్నానండి వర్క్ అని చెప్పినప్పుడు గ్రేట్ అని అప్రిషియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన టీమ్ మెంబర్స్ని మనం ఎప్పుడూ అప్రిషియేషన్ చేస్తూ ఉండాలి. Then you can block out their calendar exactly those 5 hours away. ఎప్పుడైతే ఈ మాట అన్నారో అతని క్యాలెండర్ ఏదైతే ఉందో మనం ఆ 5 అవర్స్ని మనం బ్లాక్ చేయాలండి. అప్పుడే ఆ 5 అవర్స్తో అతను వర్క్ చేయడం జరుగుతుంది. However, if they say 10 hours or more, కొంతమంది వాళ్ళు 10 గంటలు దానికన్నా ఎక్కువ గంటలు పనిచేస్తూ ఉన్నారు అని చెప్తున్నారు అనుకోండి, వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ కోచింగ్ మనం ఇవ్వగలగాలి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కోచింగ్ ఇస్తే డిఫరెంట్ టైప్ ఆఫ్ రిజల్ట్స్ వస్తాయి. ఎక్కువ టైం ఎవరైతే స్పెండ్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా ఇక్కడ మనీ అండ్ ఇన్కమ్ గ్రోత్ చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది. Are you willing 100% to this business for 1 to 5 years for success? మీరు ఖచ్చితంగా 100% రెడీగా ఉన్నారా ఒక 1 to 5 years me business success కోసం పనిచేయడానికి మీరు అని ఈ క్వశ్చన్ కూడా మీరు అడగాల్సి వస్తుందండి. This question is extremely important. ఈ క్వశ్చన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. They need to know that duplication is a process that is different for everyone. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే డూప్లికేషన్ అనేది ప్రతి ఒక్కరికి విధి విధంగా ఉంటుందండి. Nobody can ever know how long it before. కానీ చాలామందికి తెలియదండి ఎవరికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. కానీ ఫైనల్గా డూప్లికేటెడ్ అనేది సిస్టమ్ అనేది మనకు తయారవుతుంది. As their coach and partner, you need to know that what the staying power for a lasting results. మేము ఒక కోచ్గా ఒక పార్ట్నర్గా మీరు ఏం చేయాలంటే అతన్ని ఎక్కువ రోజులు మన టీంలో ఉంచగలిగితే ఎక్కువ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. Can you see with my skills and coaching that together we can build our business? ఈ క్వశ్చన్ అనేది మీ మీద చాలా నమ్మకం అనేది కలిగించేలా చేస్తుందండి. ఇప్పుడు నువ్వు నేను కలిసి నా స్కిల్స్ ఏదైతే ఉందో, నా కోచింగ్ ఏదైతే ఉందో, మన ఇద్దరం కలిసి బిజినెస్ చేయడం ద్వారా మన ఇద్దరం సక్సెస్ అవుతాము అని నమ్మకం నీలో ఉందా అని క్వశ్చన్ అతనికి మనం అడగడం ద్వారా most of the don't think they can do it.
ఏమనుకుంటారంటే నాకేం తెలియదు కదా, నేనేం చేస్తాను అని అనుకుంటారు. కానీ this question eliminate the fear. ఎప్పుడైతే ఈ క్వశ్చన్ తనకు తను వేసుకున్నాడో అపోనెంట్ పర్సన్ మంచి స్కిల్స్ మరి కోచింగ్ ఉంది కాబట్టి అతను ఫియర్ ఆటోమేటిక్గా పోతుంది. అండ్ నమ్మకం అనేది ఎవరైతే పార్ట్నర్ మీద ఉందో అతని మీద పూర్తి స్థాయి నమ్మకం అనేది ఏర్పడడం జరుగుతుందండి. కాబట్టి ఈ స్టెప్ని ఖచ్చితంగా ఈ క్వశ్చన్ని అసలు మర్చిపోవద్దు. ఈ 48 అవర్స్లో మీరు ప్రాస్పెక్ట్తో పార్ట్నర్షిప్ చేసుకున్నప్పుడు do you see anything is positive, isn't positive here or win win? నువ్వు ఎప్పుడైనా ఇక్కడ మీరు ఎప్పుడైనా ఇక్కడ ఎవరైనా పాజిటివ్గా లేరు ఆర్ విన్ అవ్వట్లేదు, విన్ టు విన్ అవ్వట్లేదని మీరు ఎప్పుడైనా అనుకున్నారా అని ఇలాంటి క్వశ్చన్ కూడా మీరు అడగాల్సి వస్తుందండి. As this directly because your partnership does not feel enter like a positive win win agreement for them. Me పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో పాజిటివ్గా లేకుండా విన్ టు విన్ లేకుండా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు మిమ్మల్ని నమ్మకం పెట్టుకోరండి. They are going to come into business with a courage. వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్లో రావాలంటే ధైర్యం లేకుండా అసలు రాలేరు, క్లారిటీ లేకుండా అసలు రాలేరు, కన్విక్షన్ లేకుండా అసలు రాలేరు. By this point more than 90% will say I will see it is win win. ఈ కారణం చేతనే వాళ్ళు ఖచ్చితంగా విన్ అవుతామని చెప్తున్నారు. Now let them put the dates in their calendar. Okay, ఏం చేస్తారంటే పాజిటివ్గా ఉన్నారు కదా, మరి ఖచ్చితంగా క్యాలెండర్లో మార్క్ చేసేయండి dates. They will have a schedule for weekly or home presentation, or hotel presentation, workshop, trainings. ఇలా మనకి చాలా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రెగ్యులర్ మోటివేషన్ కోసం మనం ఇవన్నీ మనం అరేంజ్ చేసుకుంటాం. కాబట్టి ఏదైతే మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ మీటింగ్స్ అరేంజ్ చేసుకుంటున్నామో ఆ రోజు మార్క్ చేసేయండి. అంతేకాకుండా ఎంత టైం అతను ఒక వీక్ మనం స్పెండ్ చేస్తున్నాడో అది కూడా కూర్చొని మాట్లాడండి. And figure out how many 2-on-1 meetings are going to be able to do. అతను ఎంత క్యాపబిలిటీ ఉంది 2-on-1 మీటింగ్స్ను అతను ఏర్పాటు చేయడం కోసం, ఇది కూడా మనం ఈ 48 అవర్స్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. Then give them the names and phone numbers of 2-3 uplines. ఎప్పుడైతే ఈ 48 అవర్స్ అయిపోయిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం డిస్కస్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక 3 or 4 members upline numbers, phone numbers, names అతనికి ఇవ్వండి. Then new represent need to call the upline. ఎవరైతే న్యూ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లైన్కి అనేది కాల్ చేయడం జరగాలండి. And introduce themselves as new team players. వాళ్ళకు వాళ్ళుగా ఇంట్రడ్యూస్ చేసుకోవాలండి. ఎవరైతే అప్లైన్ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి నేను మీ టీంలో ఒక మెంబర్గా ఈ రోజు నుంచి కొనసాగాలనుకుంటున్నాను అని చెప్పి పలానా పేరు, ఏ ఊరు నుంచి, ఏ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి ఒక ఇంట్రొడక్షన్ అప్లైన్కి అనేది మనం మన బాధ్యతగా మనం చెప్పడం జరగాలండి. Why don't we have upline call? ఎందుకు మనం అప్లైన్కి కాల్ చేయాలి new representatives? Because the more responsibility, accountability the new people take, then more they will own their business. ఎప్పుడైతే కొత్త పీపుల్ ఎవరైతే రెస్పాన్సిబిలిటీ అండ్ అకౌంటబిలిటీగా ఫోన్ చేయగలిగారో they will own their business. వాళ్ళకి బిజినెస్ కావాలి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారని ఈ పాయింట్ అనేది మనకి చెప్పడం జరుగుతుంది. Each new representative become a leader immediately. అప్పుడు ప్రతి రిప్రజెంటేటివ్ లీడర్గా త్వరగా మారుతారు. లీడర్గా మారితే మన టీం పెరుగుతుంది, సేల్స్ గ్రో అవుతాయి, అంతేకాకుండా టీంలో ఇన్కమ్ గ్రో అవుతుంది, టీం మొత్తం గ్రో అవుతుంది, ఒక మీ లీడర్గా ఎదుగుతారు. కాబట్టి ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అందేలాగా మీరు చూస్తారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఈ వీడియోని చూసారో వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాను.